ఆయన మీ DSN రాజు. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కవర్లో పెట్టడం, చెరువులో మట్టి తీసుకుని కవర్లు అయితే పెట్టాను. దీని కవర్ సైజ్ వచ్చి twenty five by twenty five అండి. ఆన్లైన్లో ఎక్కడ దొరకలేదు, టూ హండ్రెడ్ దొరికినాయి కవర్లు. మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అన్నారు, కానీ అది ఎయిటీన్ బై ఎయిటీన్ వచ్చింది. ఈ ట్వంటీ ఫైవ్ బై ట్వంటీ ఫైవ్లో ఇంచెస్లో కవర్లో అయితే మనకి యాభై నుంచి అరవై కిలోలు మట్టి పట్టింది. ఎయిటీన్ బై ఎయిటీన్ అయితే ముప్పై నుంచి నలభై కిలోలు మట్టి పట్టింది. దీనిలో ఇలా పెట్టడం వల్ల కాకర, బీర చాలామంది రైతులు సక్సెస్ అయ్యారు. సొర అయితే డౌట్, ఎందుకంటే ఏరు ఎక్కువ వెళ్తుంది. సొర వెళ్ళినప్పుడు కవర్లో చుట్టుకుపోయినప్పుడు క్రాప్ అనేది తక్కువ అంటున్నారు. చూద్దాం ఒకసారి మనం కూడా ట్రయల్ చేద్దామని ఇలా పెట్టడం జరుగుతుంది. ఎందుకు ఇలా పెడుతున్నానంటే మన సాయిల్లో విల్ట్ అయితే ఎక్కువ ఉందండి. పందిరి ఎక్కే టైంకి, క్రాప్ వచ్చే టైంకి చనిపోతున్నాయి సొర. మెయిన్ రీజన్ ఇలా పెట్టడం జరుగుతుంది. ఈ మీరు కూడా ఖచ్చితంగా మన వీడియో మొత్తం మళ్ళీ క్రాప్ వచ్చిందా ఖచ్చితంగా వీడియో చేస్తాను. సక్సెస్ అయితే ప్రతి ఒక్క రైతు ఇలా చేస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.